BHUPALPALLY మున్సిపాలిటీ ఇరవై ఒకటవ వార్డులో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. హనుమాన్ నగర్, లక్ష్మీనగర్ కాలనీలో BRS అభ్యర్థి అంగోజు స్వాతి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్న అంగోజు స్వాతి, నన్ను గెలిపిస్తే కోతుల బెడదకు శాశ్వత పరిష్కారం తీసుకొస్తాను అంటూ హామీ ఇచ్చారు. అలాగే కాలనీల్లో దొంగల సమస్య తీవ్రంగా ఉందని, ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని పేర్కొంటూ ప్రతి టర్నింగ్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కాలనీ మొత్తాన్ని నిఘా వ్యవస్థలోకి తీసుకువస్తాను అని స్పష్టం చేశారు. భద్రతతో పాటు అభివృద్ధే తమ లక్ష్యమని, ఇరవై ఒకటవ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని BRS అభ్యర్థి అంగోజు స్వాతి తెలిపారు. ప్రచారంలో BRS నాయకులు, కార్యకర్తలు, కాలనీ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు అంగో స్వాతి, ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ప్రతి గడప గడపకి తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు అంటున్నారు బీఆర్ఎస్కే కార్ గుర్తుకే ఓటేసి గెలిపిస్తాము, మా కాంగ్రెస్ ఏం చేయలేదు, మీకే వేస్తామమ్మా, మా ఇంటికి రావద్దు, నీకే వేస్తాపో అని ఆశీర్వదిస్తున్నారు పెద్దలందరూ. ప్రతి ఒక్కరు అంటున్నారు కోతుల బాధ బాగుంది, బాగా చిరాకుంది, మనం వెళ్తూ ఉంటే మరి కొంచెం బయటికి వెళ్తేనే ఇంట్లోకి వస్తున్నాయి కోతులు, ఆ సమస్య కొంచెం తీర్చాలనేసి అంటున్నారు. కాబట్టి గెలిచిన వెంటనే రెండు కొండెంగల్ని కొంటున్నాము, దానికి ఒక మనిషిని పెట్టి ప్రతిరోజు తిప్పడం జరుగుతుంది కోతులని రానివ్వకుండా. అదేవిధంగా మన కాలనీలో దొంగల భయం బాగుంటుంది. రీసెంట్లీగా మన ఒక పది పదిహేను ఇండ్లల్లో దొంగలు కూడా పడడం జరిగింది. కావున నన్ను గెలిపిస్తే కంపల్సరీ ప్రతి టర్నింగ్ మీద సీసీ కెమెరాలను పెట్టడం జరుగుతుంది, అది హామీ ఇస్తున్నాను. డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, మున్సిపాలిటీకి సంబంధించి ఇంటి పర్మిషన్ కానీ, రేషన్ సర్టిఫికేట్స్ ఏమన్నా ఉంటే కూడా మీకు ఒక్క ఫోన్ చేస్తే నేనే మీ ఇంటికి వచ్చి మీ పనేందో నేను చేపిస్తానని హామీ ఇస్తున్నాను. కాబట్టి నన్ను మీ యొక్క అమూల్యమైన ఓటు కారు గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
ప్రతి ఒక్కరు ఈడ ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు వేరే రకంగా ఉండే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వేరే రకంగా ఉన్నది. ప్రతి ఒక్కరి నాడి ఎవరు చూడు కారు అనే నినాదంతో మారుమోగుతున్నది. ప్రతి ఒక్కరిను ఎవరిని అడిగినా కూడా ఇంతకుముందు ఉన్న గవర్నమెంటు రెండు వేలు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇరవై ఐదు వందలు మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, తులం బంగారం అన్నారు. ఏ హామీ కూడా ఒక్కరోజు నెరవేరలేదని చెప్పుకుంటూ జనము కారు వైపే మొగ్గు చూపుతూ ఉన్నారు. కాంగ్రెస్ అంటేనే ఛీ అనే పరిస్థితులు ఉన్నది. అలాగే రేవంత్ రెడ్డి మాటలను కూడా చూసి ప్రతి ఒక్కరు ఒక ముఖ్యమంత్రి విధానం ఇది కరెక్ట్ కాదు, KCR ఉన్నప్పుడే బాగా ఉండే అనే ఉద్దేశంగా ప్రతి ఒక్కరు ఇదే కోరుకుంటున్నారు. మరియు ఈ ఇరవై ఒక్క వార్డులో ప్రతి ఒక్కరిను ఒక ఇరవై రోజుల బట్టి ఇన్ఛార్జ్ చేసిళ్ళు నన్ను. ప్రతి వాడలో చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా అంతా కారుకే బాగుందన్నారు. ఈడ కూడా చూసి మేము ఇక్కడ ప్రతి ఇంటికి పోయినా మేము ఇక్కడ మేము మాతోటి ఉన్న ముఖ్య నాయకులం కూడా ప్రతి ఇంటికి వెళ్ళినాము. వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఇక్కడ అంగోతి స్వాతి అయితేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఇక్కడ టికెట్ ఇప్పేయడం జరిగింది. అందరూ ఆశీర్వదిస్తామంటున్నారు. BHUPALPALLYలో టీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయం కంపల్సరీ.